హాయ్, ఇప్పుడు మనం చూసింది తెనాలి గోలిడొంకలోని ఫ్లాట్. ఇదిగోండి, దీనికి దగ్గరలో ఆల్రెడీ కనపడే దూరంలో హౌసెస్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి మొత్తం నూట యాభై ఆరు గజాలు. దీనికి రెండు రోడ్లు ఉన్నాయి, తూర్పు రోడ్డు, పడమటి రోడ్డు. తూర్పు రోడ్డు వచ్చేసి ట్వంటీ ఫీట్స్, పడమటి రోడ్డు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు. ఈ సైట్ వచ్చేసి బస్ స్టాండ్ నుంచి కరెక్ట్గా టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. ప్రజెంట్ తెనాలిలో గోలిడొంక అనే ఏరియా బాగా డెవలప్ అవుతుంది. ఇక్కడ హౌసెస్ కూడా బాగా పడుతున్నాయి, ఇండివిజువల్ హౌసెస్ బాగా కడుతున్నారు. ఇక్కడ ల్యాండ్ ప్రైజెస్ కూడా కొంచెం రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఖచ్చితంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ ఏరియాలో మనకి గజం వచ్చేసి పదివేలకు దొరుకుతుంది. అంటే మనకి పదిహేను లక్షల అరవై వేలకి నూట యాభై ఆరు గజాల స్థలం వచ్చేస్తుంది. ఈ ల్యాండ్ అనేది ఇల్లు కట్టుకోవడానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ స్థలం యొక్క కొలతలు వచ్చేసి వెడల్పు ఇరవై ఎనిమిది అడుగులు, లోతు యాభై అడుగులు. సో మొత్తంగా ఇది నూట యాభై ఆరు గజాల స్థలం. ఇప్పుడు మనం ఈ స్థలానికి వెళ్ళే రోడ్ని చూద్దాము. ఈ రోడ్ని గోలిడొంక రోడ్డు అంటారు. ఇదిగోండి, మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్ చాలా కనపడుతున్నాయి. ఈ ఏరియా అంతా కూడా చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. ఈ ఏరియా వచ్చేసి మెయిన్ డాక్టర్స్, ఎంప్లాయీస్ ఎక్కువ కొంటున్నారు. ఇది చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈ ప్లేస్ అనేది. ఇదిగోండి, ఇక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంది. ఈ అపార్ట్మెంట్ దాటి ఇంకొంచెం ముందుకు రావాలి. ఇలా కొంచెం ముందుకు వచ్చి ఇక్కడ లెఫ్ట్ సైడ్లోకి టర్నింగ్ తీసుకోవాలి. ఇదిగోండి, ఈ లెఫ్ట్ సైడ్లోకి వెళ్ళాలి. ఈ రోడ్డు పక్కన కనపడే పొలాలు కూడా త్వరలో వెంచర్స్ అయ్యాయి. ఇవి కూడా వెంచర్స్ చేసే ఆలోచనలో ఉన్నారు. ఇవన్నీ కనుక మనకి వెంచర్స్ అయిపోతే ఈ ఏరియా చాలా బాగా డెవలప్ అవుతుంది. ప్లస్ ల్యాండ్ ప్రైజెస్ కూడా బాగా పెరుగుతాయి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ల్యాండ్ ప్రైజెస్ అన్ని ఖచ్చితంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ మనం ల్యాండ్ దగ్గరికి వచ్చేసాము. ఇదే ల్యాండ్. ఇది వచ్చేసి మొత్తం నూట యాభై ఆరు గజాలు. ఈ ల్యాండ్ చుట్టూ కూడా అన్ని వెంచర్సే ఉన్నాయి. ఇదిగోండి, దీనికి కనపడే దూరంలో ఆల్రెడీ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి. ఇప్పుడు మనం బస్ స్టాండ్ సెంటర్ నుంచి ప్రపోజల్ ప్లాట్కి వచ్చే రోడ్డు చూద్దాము. ఇది బస్ స్టాండ్. అది దాటి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మనకి లక్ష్మీ థియేటర్ వస్తుంది. ఇది దాటి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ హెల్త్ హాస్పిటల్ ఉంటుంది. తర్వాత ఇక్కడ ఏఎస్ఎన్ కాలేజ్ ఉంది. ఇది దాటి కొంచెం ముందుకు వచ్చి మనం లెఫ్ట్ సైడ్కి తీసుకుంటే ఈ ఏరియా అంతా కూడా నెహ్రూ రోడ్డు అంటారు. ఇది దీన్ని ఇక్కడికి వచ్చినాక ఇదంతా కూడా ఐతానగర్ ఏరియా.
ఈ ఏరియా వచ్చేసి లింగారావు సెంటర్ అంటారు. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకుంటే ఈ రోడ్ని అంతా కూడా గోలిడొంక రోడ్ అంటారు. ఈ రోడ్లో అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్ చాలా పడినాయి. ఇదిగోండి, ఈ స్థలం దగ్గరలో కూడా ఒక అపార్ట్మెంట్ ఉంది. దాని పక్కన ఇదిగోండి ఇండివిజువల్ హౌసెస్ చాలా కట్టారు. మీరు ఆ మ్యాప్లో చూడొచ్చు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్కి తీసుకుంటే ఇక్కడ కూడా ఒక హౌస్ ఉంది. అది దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే ఇది ప్రపోజల్ ల్యాండ్. ప్రపోజల్ ప్లాట్ వచ్చేసి బస్ స్టాండ్ నుంచి టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. అంటే మనం సెవెన్ టు ఎయిట్ మినిట్స్లో బస్ స్టాండ్కి రీచ్ అవ్వచ్చు ప్లాట్ దగ్గర నుంచి. ఈ ప్లాట్ గురించి మీకు మరిన్ని డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు మరింత సమాచారం ఇవ్వగలం. Thank you.